నారాయణ విద్యా సంస్థల నూతన స్కూల్ పర్మిషన్ కోసం స్పెషల్గా స్కూల్ ఎడ్యుకేషన్ సైట్ ఓపెన్ చేశారు. అధికారంలోకి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీ ఆగడం లేదు, కట్టడి కావడం లేదు. తాజాగా సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం పరిధిలోని వెలుమల అనే గ్రామంలో కార్పొరేట్ విద్యా సంస్థ అయిన నారాయణ హై స్కూల్ను ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా నడుపుతున్నారు. మరీ దుర్మార్గమైన విషయం ఏంటంటే ఇక్కడ ఐఐటి, జేఈ ఫౌండేషన్ పేర్లతోనూ చిన్న తరగతులకు సిబిఎస్ఈ సిలబస్ అని ఊదరగొడుతూ స్థానిక ప్రజలను ఆకర్షిస్తూ ఒక్కో అడ్మిషన్కు సుమారు 3 లక్షల రూపాయలు తీసుకుంటున్నారన్న విషయం ఆందోళన కలిగిస్తోంది. ఈ విషయం తెలుసుకున్న ఓ వ్యక్తి ఈ వ్యవహారంపై సంబంధిత మండల అధికారికి ఫిర్యాదు చేశారు. మండలాధికారి సంగారెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారికి సమాచారం ఇచ్చి సదరు పాఠశాలను సీజ్ చేసి అనంతరం ఓ పత్రికా ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే పాఠశాలను సీజ్ చేసిన ఒక వారం రోజుల తర్వాత మళ్లీ తెరిచారు పాఠశాల సిబ్బంది. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే ప్రభుత్వాధికారులు సీజ్ చేసిన ఒక ప్రైవేట్ పాఠశాలను ఇంత ధైర్యంగా ఎవరి ప్రోద్బలంతో తెరిచారో అన్న మీమాంసతో నిజ నిజాలు తెలుసుకునేందుకు వారు తిరిగి సంబంధిత మండల విద్యాశాఖ అధికారికి, సంగారెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ వారు మాత్రం ఈ నారాయణ కార్పొరేట్ విద్యా సంస్థపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సంకోచిస్తున్నారని తెలిసిపోయింది. రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం అమలు కాక బడుగు బలహీన వర్గాలు నాణ్యమైన విద్యను అందుకోలేక, కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదువుకోలేక, అక్కడ చదువును కొనుక్కోలేక నానా అవస్థలు పడుతున్నారు. ఈ క్రమంలో సమాజంలో నిరుద్యోగులుగా, ఫోర్త్ గ్రేడ్ ఉద్యోగులుగా మిగిలిపోతున్నారు. ఇది చాలా దురదృష్టం. 1986 రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం 14 సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులకి తప్పనిసరిగా ఉచిత ప్రాథమిక విద్యను అందించాలి. కానీ అధికారులు, కార్పొరేట్ వ్యవస్థ కలిసి దానిని అమలు చేయకుండా తుంగలో తొక్కుతున్నారు. అయితే ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా తక్కువ ఫీజులకే నాణ్యమైన విద్య రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందాలని మేధావులు సూచిస్తున్నారు. ఇక మరీ దురదృష్టమైన విషయం ఏంటంటే Telangana రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో దాదాపు 12 సోషల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజీలను మూసివేసినట్లు పత్రికల్లో మనం అందరం చూసాం. అనుమతులు లేకుండా ఇష్టరాజ్యంగా ఫీజులు వసూళ్లు చేస్తూ ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోకుండా వెనుకడుగు వేస్తున్న అధికారులకు ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వాల్లో ఉన్న వ్యక్తి ఎవరు? ఆ చెప్పిన వ్యక్తి Telangana ప్రభుత్వంలో ఉన్న ముఖ్య సలహాదారుడని గుసగుసలు వినపడుతున్నాయి. సదరు కార్పొరేట్ విద్యా సంస్థ అధినేత మెప్పు కోసం పిల్లల భవిష్యత్తును తాకట్టు పెడతారా అంటూ విశ్లేషకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాలకు నాణ్యమైన విద్య అందేలా చూసే ప్రభుత్వం ఎక్కడుంది, ఎప్పుడొస్తుంది అన్నది ప్రశ్నార్థకంగా మారింది.